ఇది మనకు రోడ్ అండి. ఇది ఇది పానాది, ఇది అరగొలుసు పానాదు. జస్ట్ ఇక్కడ నుంచి ఒక మూడు వందల యాభై మీటర్లలో మనకు బీటీ రోడ్ వస్తుంది. స్ట్రైట్గా అక్కడ నుంచి బీటీ రోడే. బీటీ రోడ్ నుంచి మనము పెద్ద రోడ్డుకు అరవై ఫీట్ల రోడ్డు ఉంటుంది, వంద ఫీట్ల రోడ్డు ఉంటుంది. ఆ వంద ఫీట్ల రోడ్డుకు ఒక కిలోమీటర్న్నర పోతాం. సైట్ వచ్చేసి మనకు ఇగో ఇది ఎకరం బిట్టు. ఈ నుంచి స్టార్ట్ అవుతుంది స్ట్రైట్గా. ఇగో ఈ మడి, దాని కింది మడి, అక్కడ నుంచి రైట్ టర్న్ తీసుకొని చక్కగా కింది వరకు అక్కడ వరకు పోతుంది. ఆవులు ఆవుల కంటే ముందు అక్కడ ఉన్నాయి కదా, ఆ నుంచి ఇగో ఈ చెట్ల గుంపు,
అటు రోడ్ ఉంటుంది అన్న, అటు రోడ్ ఉంటుంది.
ఇది చెట్ల గుంపు. ఆ చెట్ల గుంపు వెనకాల కూడా రోడ్డే అటు మళ్ళీ. ఇది మంచిగా ఈ రోడ్ ఫేసే ఎక్కువ వస్తుంది. ఈ పెద్ద మడి వస్తుంది, మళ్ళీ ఆడ మడి, ఇంకో మడి, మొత్తం మూడు మళ్ళీ ఇంట్లోనే పెద్ద పెద్దగా వస్తాయి ఇవి. అక్కడ కూడా రోడ్డే, ఇది ఎల్ షేప్ రోడ్ అవుతుంది. ఇది ఇది ఎకరం బిట్టు, మంచి బాక్స్ టైపులు ఉంటుంది. జనగామకు దగ్గర, జనగామ జిల్లాకు ఒక పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. బీటీ రోడ్డుకు దగ్గర ఉంటుంది. ఇది మొత్తం వాటర్ బెల్ట్, ఎక్కడ చూసినా పొలాలే ఉంటాయి. ఇరవై ఆరు లక్షలు ఎకరం చెప్తున్నారు రైతు, రైతు దగ్గరనే ఉన్నది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ ఇది. రోడ్ ఫేస్ కూడా మనకి ఎక్కువ వచ్చింది. ఇది ఇదంతా రోడ్ ఫేసే వస్తుంది. ఇక్కడ నుంచి ఇదంతా రోడ్ ఫేసే వస్తుంది. కూర్చుంటే తగ్గుతాడు. ఇందులో రై అన్ని ప్రభుత్వ పథకాలకు సంబంధించిన అన్నీ కూడా పడుతున్నాయి. ఇదండి బిట్. ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. చిన్న బిట్టు కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇందులో ఒక బావి ఉంటుంది, బావిలో పొత్తు కూడా ఇస్తాడు. ఇది బిట్టు, ఎకరం బిట్టు.